యజమానికి సన్మానించడానికి
కొద్దిగా
కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మరి గౌరవ మన్సూర్ గారికి మరొకసారి స్వాగతం. దాతగా ప్రదాతగా మరి పార్టీలతో సంబంధం లేకుండా అన్నగారు ఒక గోనెగండ్ల వాసిగా, గోనెగండ్ల ముద్దు బిడ్డగా ఈరోజు అన్నగారు సహకరిస్తున్నారు, ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఆ విషయంలో ధన్యవాదాలు, thank you. మరి వారు అన్నగారు మీ పేరు శివకోటేశ్వరరావు గారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక్కసారి గట్టిగా
పవర్ బ్యాంక్
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. శివకోటేశ్వరరావు గారు రెండు జతలతో వచ్చారు. నిన్న ఫోర్త్ ప్లేస్ లో ఉన్నారు వీళ్ళు. మరి ఈ రోజు ఏ ప్లేస్ లో ఉంటారో చూడాలి. వేమారెడ్డి గారు చాలా సంతోషం. అలాగే మీ అందరికీ కూడా thank you, thank you, thank you Mansoor sir, many many thanks. అలాగే గౌరవనీయ పెద్దలు మన్సూర్ సార్ గారు ఇరవై వేల దాతగా ప్రదాతగా ముందుకు వచ్చారు.
అరవై ఎనిమిది
అలాగే కాంగ్రెస్ పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ ముల్లా హాసిం వలి గారు, ముల్లా
తొంభై నాలుగు తొమ్మిది
ఓకే ముల్లా హాసిం వలి గారు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం మీ వైపు నుంచి ఎంత?
ప్లస్ ఎక్కాల నూట ఇరవై ఎక్కాల.
ముల్లా కాసిం వలి గారు ఫస్ట్ ప్రైజ్ అన్నారు
యాభై వేలు
యాభై వేలు.
ఈ యొక్క సైజు విభాగానికి వచ్చే సంవత్సరానికి ఆరు పళ్ళ సైజు విభాగానికి ముల్లా కాసిం గారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
కాసిం వలి భాయ్, ఒక్క మాట నీతో చెప్పించాలనుకుంటున్నాను, చెప్తున్నాను. ఒక పని చెయ్యి, తగ్గేదేలే అని చెప్పు. మళ్ళీ చెప్పు, తగ్గేదేలే, తగ్గేదేలే.
పుష్ప సూపర్.
పుష్ప
సైడ్ సైడ్
ఏ ఫస్ట్ ప్రైజ్ యాభై
ఫస్ట్ అంతా ఫస్ట్.
శివన్న మడమ తిప్పని మహారాజు ముల్లా ముల్లా వాలే గల్లా కాతే रईस ने क्या तो देते क्या मंसूर भाई ఒక్కసారి గట్టి చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
అయితే अच्छी बात, अच्छी बात, अच्छी बात, अच्छी बात, अच्छी बात.
ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారండి. వచ్చే సంవత్సరం ముల్లా కాసిం అలీ గారు యాభై వేలు ప్రకటించారండి.
ఏ సైడ్ బాబు, side.
Ready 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 okay ready మా ఓకే రెడీ.
ఓకే ఎలక్ట్రీషియన్ సరే, ఆ మహేంద్రాలు పక్కా పెట్టినప్పుడు యుద్ధం
మహేంద్ర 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 ఆ ఆ ఆ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమలకుదురు పెరుమల మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టులో సిద్ధంగా ఉన్నటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీ గిరిజన స్వామి ఆశీస్సులతో బిఎల్కే శశాంక్ శ్రేయ గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమలకుదురు గ్రామం పెరుమల మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ, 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 ఆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్కొత్తూరు సుబ్బరాయన స్వామి ఆశీస్సులతో పొదివి పద్మావతి గారు తిరుమలాపురం గ్రామం నంద్యాల జిల్లా వారి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు రెడీ కావాలి. దేవదాస్ గారు
అన్నా
మన్నూరు గ్రామం ఆస్పరి మండలం కర్నూలు జిల్లా వారు మీరు కూడా దయచేసి త్వరగా రావాలి.
ఇలా పోండి.
రావ పదహైదు సిద్ధంగా ఉండాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్బి మన్సూర్ గారు, అలాగే కైలవాడి
రే వీరేంద్ర.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరం నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోర్టులో లాగుతున్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు యనమలకుదురు గ్రామం పెరుమలేరు మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ నాయకులు మన్సూర్ గారు, అలాగే హెచ్ కైలవాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పరి వీరేష్ గారు, ఎక్కడో హెచ్ కైలవాడి గోనెగండ్లలో జరుగుతున్నటువంటి కార్యక్రమం.
ఐదవ రౌండ్ పూర్తి
ఇరవై ఓకే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చాలా పదవ జత రెడీగా ఉన్నారు, సేవ చేస్తారు. హాస్పిటల్
చాలా బాగా తీసుకొని వచ్చారు. ఎలా చూస్తా ఉంటే ఎద్దులు చాలా బాగా గుంజుతూ ఉన్నాయి. ఆ ఖైరవాడి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఆ
రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో
ఖైరవాడి.
రెండవ రౌండ్, ఏడవ రౌండ్.
ఆ
నీ జోకులతో పడచ్చుగా ఇంటికాడ నీ చిన్నపిల్ల ఒకటి తొలకొచ్చుకో, జోకులు చెప్తుంది కొంచెం
దినేష్ గౌడ్, కమాన్ ఖైరవాడి. దినేష్ గౌడ్ గారు ముందుకు రావాలి. బాబు రండమ్మా అందరూ కూడా నీతికి న్యాయానికి ధర్మానికి కనిపించే మూడు సింహాలైతే కనిపించని నాలుగో సింహమే పోలీస్.
శాంతులు జరుగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సారీ తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ, ఆ, సిబి రాజు కూర్చోవద్దు.
శ్రీ కావ్య శ్రీమతి యనమల కుదురు గ్రామం, కృష్ణా జిల్లా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది వేల తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎదురు జత కన్నా పది సెకండ్లు రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాన వచ్చినందుకే మేలవుతుంది. భాస్కరయ్య పైన చూపించి కింద చూపిస్తే ఏమో భగవంతుడు నిర్ణయం, మన చేతిలో ఏముంది? వచ్చే రౌండ్ పదవ రౌండ్.
సమయము ఆఖరి మూడే మూడు నిమిషములున్నది, మూడే మూడు నిమిషములున్నది. శ్రీకావ్య శ్రీమధు
మూడే మూడు నిమిషములు.
పదవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ రెండు సంవత్సరాలు రెండే రెండు నిమిషములు ఉన్నది, రెండే రెండు నిమిషములు ఉన్నది. నేను రెండవ స్థానంలో కొనసాగాలంటే చివరకు అత్తగారింటికి వెళ్ళాలా, పుట్టింటికి రావాలా, తిరగాల. అరవై ఒక్క అడుగు దూరం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే ఉన్నది. రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల. సమయం పది సెకండ్లు ఉన్నది.
Okay bro, thanks bro Raju bro.
సమయం పూర్తయినది.
పవర్ ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలి. పవర్ ట్రాక్ పవర్ ట్రాక్ ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు తీసుకుని వస్తున్నారండి పవర్ ట్రాక్. మరి ఈరోజు ఈ కోర్టులోకి వస్తున్నటువంటి ఎద్దుల యజమానికి సన్మానం చేయడానికి గాజుల దిన్నె ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు మొట్టి వెంకటేష్ గారు అండ్ జయన్న గారు, గాజుల దిన్నె ట్రాక్టర్ వెంకటేష్ ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు మొట్టి వెంకటేష్ గారు అండ్ జయన్న గారు ముందుకు రావాలి. ఓకే, పవర్ ట్రాక్
తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య శ్రీమతి గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఓకే, వావ్, ఒక్కసారి పవర్ ట్రాక్ చూడండి, హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా పవర్ ట్రాక్ మీ అందరి ముందు దుక్కిలో, దమ్ములో, అన్నిటిలో ముందుండే ట్రాక్టర్ పవర్ ట్రాక్ ఈ రోజు ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మరి రంగా.